తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు పార్టీ జెండాను ఆవిష్కరించారు. kakinada జిల్లా తుని పట్టణం సీతారాంపురంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు హాజరయ్యారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండా ఆవిష్కరించి నాయకులు కార్యకర్తలతో కలిసి ఆనందం పంచుకున్నారు. ఈ సందర్భంగా యనమల మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని వివరించారు. ఇనగంటి సత్యనారాయణ, మల్ల గణేష్, దంతులూరి శ్రీనివాసరాజు, టీవీ శ్రీను, లంక సునీల్, బోడపాటి శ్రీను, చందక తలుపులరావు, కూసుమంచి సత్యనారాయణ, శోభారాణి తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తలకు మన దేశంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, మన నియోజకవర్గంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగుదేశం అభిమానులు చాలామంది ఉన్నారు. అందరికీ కూడా మొట్టమొదటిగా అభినందనలు, శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక రీజనల్ పార్టీ ఆ రోజున 82వ సంవత్సరం మార్చి 29న మన వ్యవస్థాపక నాయకులు ఎన్టీ రామారావు గారు చాలా బ్రహ్మాండంగా న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఈ పార్టీని ప్రారంభించడం, ప్రారంభించిన వెంటనే ఆయన రథం ఎక్కి మొత్తం రాష్ట్రం అంతా కూడా, ఆనాడు కంబైన్డ్ స్టేట్ రాష్ట్రం అంతా పర్యటించడం జరిగింది. ఆ పర్యటనలో భాగంగానే నవంబర్లో అనుకుంటా మన తుని నియోజకవర్గం వచ్చారు. తునిలో అప్పుడు మేమందరం కూడా తెలుగుదేశం, అంటే 82 నవంబరు నెలలో మేము తెలుగుదేశం పార్టీలో చేరాం. అప్పుడు కొంతమంది నాయకులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చంద్రబాబు, ఇటువంటి సూర్యకృష్ణ చాలామంది ఉన్నారు. అందుకనే ఆ రోజు మేము పార్టీలో చేరన ముందే ఇక్కడ జెండా ఎగరేశారు. ఎంచేతంటే జెండా ఎగరేసింది ఆ రోజు మార్చిలోనే అనుకుంటా, బహుశా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత
82 జూన్ 22వ తారీఖు,
జూన్ 22వ తారీఖున పార్టీ పెట్టిన తర్వాత అప్పటికి ఇంకా మేము పార్టీలో చేరలేదు. ఇక్కడ ఫస్ట్ ఆర్గనైజ్ చేసుకోవడం వీళ్ళు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసినటువంటి ఈ సందర్భంలో ఇప్పుడు ఈ సందర్భంగా ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఇక్కడ జెండా ఎగరేస్తేనే నేను వస్తాను అని సీను వీళ్ళంతా అడిగిన తర్వాత వస్తానని చెప్పాను. తప్పకుండా పార్లమెంట్కి ఎమ్మెల్యే గారు కాజీపేట ఈ ప్రాంతం అంతా గేటి అవతల వస్తే తెలుగుదేశం పార్టీకి ఆయువు పట్టు. ఎమ్మెల్యే గారు కాజీపేట ఈ ప్రాంతం అంతా గేటి అవతల వస్తే తెలుగుదేశం పార్టీకి ఆయువు పట్టు.